హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాద పద్మాలకు ఒకసారి నమస్కారం చేసుకుని వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నీ సంతానం గురించి ఒక పచ్చి నిజం చెప్పాలి తల్లి. నువ్వు ఎవరితోనూ కూడా చెప్పకుండా ఎవరు లేని సమయంలో ఒంటరిగా రహస్యంగా మాత్రమే ఈ నిజాన్ని, ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. వినడానికి చేదుగా ఉన్నా కూడా నిజమైతే ఇదేనమ్మా. నువ్వు కొంచెం ధైర్యం చేసుకొని, కొంచెం గుండె నిబ్బరం చేసుకొని ఒంటరిగా రహస్యంగా మాత్రమే ఈ సాయి సందేశాన్ని ఈరోజు నువ్వు విని తీరాలి తల్లి అంటూ బాబాగారు మనకు తెలియని ఏదో ఒక సందేశంతో వచ్చారండి. అందులో ఒక నిగూఢ అర్థం కూడా దాగి ఉంది. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు అంటే మనం తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఎలాంటి సందేశాన్ని సూచనని మనకి అందించినా కూడా అందులో మన భవిష్యత్తుకు ఉపయోగపడేది, మనకు మేలు చేసేవి, మనల్ని మేలు కొలిపేది, మనల్ని హెచ్చరించేది, మనల్ని మంచి దారిలో నడిపేవి అయితే మాత్రమే బాబాగారు మనకు తీసుకొస్తారు. మరి అలాంటి నిగూఢ అర్థం దాగి ఉన్న ఈ సందేశం అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా వీడియో చూసే ప్రయత్నం చేయండి. బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చూడడం అయితే మొదలుపెట్టండి. ఎప్పుడు ఇలా అనుకుంటుంటావు కదా తల్లి నువ్వు, నేను చాలామందికి దాన ధర్మాలు చేశాను, ఎన్నో పూజలు పునస్కారాలు చేశాను, అందరితోనూ మంచిగా ఉంటాను, మంచిగా నడుచుకుంటాను, ఎవరు కష్టాల్లో ఉన్న వెంటనే ఆదుకుంటాను, నాకున్న దాంట్లో పదో పాతుకో ఎదుటి వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి దానం చేస్తాను. కానీ ఇన్ని మంచి పనులు చేస్తున్న నాకు ఇలాంటి బిడ్డలు పుట్టారు ఎందుకు బాబా? చెప్పిన మాట అస్సలు వినటం లేదు, మొండిగా ప్రవర్తిస్తున్నారు, మాటకు మాట చెప్తున్నారు, చెడు వ్యసనాలకు బానిసైపోయి ఇంట్లో ఉన్న డబ్బు కాస్త తగలేస్తున్నారు, ఉన్న కాస్త కూస్త డబ్బునంతా కూడా హారతి కర్పూరంలాగా తగిలిస్తున్నారు. కన్న పాపానికి తల్లిదండ్రులమని గౌరవం కూడా లేకుండా మాటలతో బాధ పెడుతున్నారు, చేతులతో బాధ పెడుతున్నారు. బిడ్డల్ని ఎందుకు కనుక్కుంటాం స్వామి?
సంతోషంగా ఉండాలి, జీవితంలో బాగుంటామనే కదా. కానీ ఆ బిడ్డలు ఈరోజు ఇంతలా బాధ పెడుతుంటే ఎలా తండ్రి? నా బిడ్డలో మార్పు అనేది రాదా? నేను చేసిన మంచితనం అనేది ఎక్కడ పోయింది? నేను చేసిన మంచి అనేది ఎటు పోయింది? ఆ మంచి కనుక ఉంటే ఈరోజు నా బిడ్డలు ఈ పరిస్థితిలో ఇలా ప్రవర్తించే వాళ్ళు కాదు కదా. వాళ్ళు మంచి దారిలో వెళ్తూ మంచి ప్రవర్తన కలిగి ఉండేవాళ్ళు కదా. మరి మేము చేసిన ఈ మంచి అంతా ఎక్కడ పోయింది స్వామి? ఎందుకు నా బిడ్డ ఇలా అయిపోయారు బాబా? ఇక వీళ్ళు బతికినంత కాలం ఇంతేనా? వీళ్ళని చూసి మేము చచ్చేంత దాకా వరకు కూడా అసలు నలిగిపోవాల్సిందేనా? మాకు నెమ్మది అన్నది లేదా? ప్రశాంతత అనేది లేదా అంటూ ఎంతో కుమిలిపోతూ బాధపడుతూ ఒక్కొక్కసారి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటావు కదా బిడ్డ. తల్లి, నీ బిడ్డలు ఎందుకు ఇలా చేస్తున్నారో తెలుసా అమ్మా? ఒక పచ్చి నిజం చెప్తాను తల్లి, గుండె నిబ్రం చేసుకొని విను. వినడానికి కటువుగా ఉన్న, నిష్ఠూరంగా ఉన్న, కష్టంగా ఉన్న, చేదుగా ఉన్న నిజం మాత్రం ఇదే. నీ బిడ్డలు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇలా ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు అన్నదానికి ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పుడు నడుస్తున్నది జరుగుతున్నది అదే గనక నీ జీవితంలో జరుగుతున్న దాన్ని ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీకు ప్రతీది కూడా అణు అణువు అక్షరం అక్షరం అన్నీ కూడా అర్థం అవ్వాలి కనుక కథ రూపంలో చెప్తే నీకు పూర్తిగా అర్థమవుతుంది, సులభంగా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అప్పుడు ఈ ప్రశ్న మళ్ళీ నీ నోటి వెంట రాదు తల్లి. ఒక రెండు నిమిషాలు వినే సాయి ఏం చెప్తున్నాడు విను అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక పూర్వం ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా కాలం గడుపుతున్నాడు. అతను సన్ సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన ఏ పూజను హోమాలు చేయటం వచ్చేది కాదు. తనకు వచ్చిన పని ఏదో చేసుకుంటూ దానివల్ల వచ్చే సంపాదనతో జీవితం గడిపేస్తున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది. ఇక తనకు సంతానం కలగబోతుంది కాబట్టి ఇంకా ఈ సంపాదన సరిపోదు, ఇంకా ఎక్కువ డబ్బును సంపాదన సంపాదించాలి అనుకొని ఎక్కువ డబ్బును సంపాదించాలని అనుకొని మరి కోసం పక్కకు ఊరికి వెళ్తాడు. తన పనిని ముగించుకొని తిరిగి వస్తుండగా అతడికి ఊరి బయట ఒక అందమైన ఆశ్రమం కనిపించింది. వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తాను కూడా ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటాడు. వెంటనే ఆ గురువు గారు వద్దకు వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు.
ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, త్రికాలవేది. అప్పుడు ఆ గురువు, నాయన నీకు మంత్రోపదేశం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి, మాట తప్పకూడదు, అలాగే మాట ఇస్తావు కదూ అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి గురువు గారు, నేను మాట తప్పను, మీరు చెప్పినట్టుగానే వింటాను అని అంటాడు. అప్పుడు ఆ గురువు గారు, నాయన నీకు కొన్ని రోజులలో ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, ఒక కొడుకు పుట్టబోతున్నాడు, అలా నీకు కొడుకు పుట్టగానే నాకు తెచ్చి ఇవ్వాలి అని అంటాడు. దానికి ముందుగా ఆ వ్యక్తి ఆశ్చర్యపోయినా గురువుగారి ఆజ్ఞ కాబట్టి మాట ఇచ్చాడు కాబట్టి ఏమి అనలేక సరే అని అంటాడు. చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళగానే జరిగిందంతా కూడా తన భార్యకు చెప్పాడు. తన భార్య మొదటిగా తన కొడుకు దూరం అవుతాడని బాధపడినా గురువుగారు వద్ద తన బిడ్డ పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడని భావించి గురువుగారికి తన బిడ్డకు ఇవ్వడానికి ఒప్పుకుంది. కాలం గడిచింది. ఒక రోజున ఒక అందమైన మగబిడ్డకు జన్మ ఇచ్చింది. ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబును తీసుకొని ఇద్దరు గురువు వద్దకు చేరుకొని తమ బిడ్డను గురువు గారికి అప్పచెప్తారు. ఇక ఇద్దరు చూస్తుండగానే ఆశ్రమం పక్కన ఒక గొయ్యి తీసి ఆ చిన్న బాబుని అందులో పాతి పెట్టేశాడు ఆ గురువుగారు. అది చూసిన తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది. చాలా ఏడ్చారు. ఏంటి గురువుగారు ఇలా చేశారు, మాకు ఎన్నో రోజులుగా సంతానం లేక లేక కలిగితే మా కళ్ళ ముందే మా బిడ్డను పాతి పెట్టేశారు అంటూ బోరున ఏడ్చేసి, ఇక ఏం చేస్తాం, ఆ బిడ్డ నాకు ఇంతవరకే రాసి పెట్టారనుకొని ఆశ్రమం నుండి బయలుదేరుతున్నారు. అప్పుడు ఆ గురువు గారు, ఆయన నీకు మళ్ళీ కొన్ని రోజులలో ఇంకో బిడ్డ జన్మిస్తాడు, భయపడకుండా నా వద్దకు వచ్చి అప్పచెప్పు అంటాడు. అలా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇంటికి చేరుకున్నారు. బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని రోజులు బాధపడ్డారు. కాలం గడిచిపోయింది. గురువుగారు చెప్పినట్టే ఆమె మళ్ళీ గర్భవతి అయింది. ఒక రోజున మళ్ళీ ఆమెకు కొడుకే జన్మించాడు. కానీ ఈసారి గురువు గారికి తన పుత్రుని ఇవ్వడానికి ఇద్దరు కూడా భయపడుతున్నారు. అప్పుడు భర్త ఉండి తన భార్యతో ఇలా అంటున్నాడు, చూడు గురువుగారు ఏం చేసినా కూడా ఊరికే చేయరు, అందులో ఏదో మర్మం ఉంటుంది. అయినా మొదటి బిడ్డను కూర్చోబెట్టారు, ఇప్పుడు అలా చేయర్లే, ఏమీ భయపడకు అని అంటాడు భార్యతో. ఎలాగో తన భార్యకు నచ్చ చెప్పి పుట్టిన బిడ్డను తీసుకొని గురువు వద్దకు వెళ్ళి ఆ గురువు గారి దగ్గర ఆ నుండి తీసుకొని ఆ బిడ్డను తదేకంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో పాతి పెట్టేస్తాడు.
ఇక ఈసారి ఆ తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చి చాలా బాధ వేసి చాలా ఏడ్చేశారు. కానీ గురువుని ఏదో కనాలని ఉంది, కానీ ఏదో తిట్టాలని కానీ ఏమైనా అంటే గురువుగారు ఎంత శపిస్తారో అని అనుకొని అతడిని ఏమీ అనకుండా చాలా దుఃఖపడుతూ అక్కడి నుండి బయలుదేరారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా నీకు ఇంకా కొన్ని రోజులలో మరొక జన్మిస్తాడు, అతడిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు. ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి ఇంటికి చేరుకున్నారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు గురువుగారు చెప్పినట్టుగానే మరి కొన్ని రోజులకి మగ బిడ్డ జన్మిస్తాడు. కానీ ఈసారి మాత్రం తన బిడ్డను గురువు గారికి ఇవ్వకూడదు, అసలు బిడ్డ పుట్టినట్టుగానే ఆయనకు తెలియకూడదు అని అనుకుంటారు. ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ గురువు గారే తన ఇంటి ముందుకు వచ్చి, నాయనా నా మాటను ఇచ్చి మర్చిపోయావా, బిడ్డను పుట్టిన వెంటనే వద్దకు ఎందుకు తీసుకురావద్దు అని అడుగుతాడట. అప్పుడు ఆ వ్యక్తి గురువు గారిని పాదాలకు నమస్కారం చేసుకుని, గురువుగారు నన్ను క్షమించండి, మేము ఇద్దరం బిడ్డలను పొడగొట్టుకొని చాలా దుఃఖంలో ఉన్నాం సార్, బాధపడుతున్నాం, చాలా దుఃఖిస్తున్నాం, మీరు మళ్ళీ ఎక్కడ దూరం చేస్తారని మీకు చెప్పలేదు, మీకు తీసుకొచ్చి అప్పగించలేదు అని అంటారు. అప్పుడు ఆ గురువు, నాయన నేను ఏది చేసినా మీకు మంచి జరగాలని చేస్తాను, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇప్పుడు మీ ఇద్దరు ఈ బాబుని తీసుకొని నా వెంట రండి, నేను ఎందుకు అలా చేశానో మీకు తెలుస్తుంది అని అంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే బిడ్డను తీసుకొని గురువు గారు వెంట బయలుదేరుతారు. ఆ గురువుగారు నేరుగా మరిద్దరిని ఇంటికి ముందు చూసావు, ఆ బాధ పెట్టిన పాతి పెట్టిన ఉంచిన ప్రదేశాన్ని తీసుకెళ్తాడు వాళ్ళని. మళ్ళీ బదలు భయం మొదలైపోయింది. మళ్ళీ గురువుగారు ఈ గొయ్యిలో పాతి వేస్తాడేమోనని భయపడిపోతున్నారు, గజగజ వణికిపోతున్నారు. ఆ గురువుగారు ఉండి, నాయన భయపడకు అని చెప్పి ఆ పుత్రుడిని తీసుకొని ఇంతకు ముందు ఇద్దరు బిడ్డల్ని పాతి పెట్టిన గోతులో మధ్యలో ఒక తెల్లని బత్త పరిచి అందులో ఈ బిడ్డను పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో, నాయన కొద్దిసేపు నిశ్శబ్దంగా వినండి, మీకు కొన్ని శబ్దాలను వినబడతాయి కానీ అష్టమున. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు తదేకంగా వాటిపైన దృష్టించి పెట్టారు. అప్పుడు వారికి బిడ్డ వాళ్ళ గోతుల నుంచి రెండవసారి కూల్చిన మాట్లాడుతున్నట్టుగా వినిపించింది ఏదో. రెండో బిడ్డతో మొదటి బిడ్డ అంటాడు, ఒరేయ్ ఎందుకురా నువ్వు వీడి పుత్రుడిగా జన్మించావు అని అడుగుతాడు. అప్పుడు రెండవ బిడ్డ, పూర్వజన్మలో మీరు నా స్నేహితులు, నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నాకు డబ్బునంతా కాజేశాడు, నేను అందువల్ల ఒక పిచ్చివానిలాగా మారిని మరణించాను, వీని మీద కోపంతో ఈ జన్మలో ఈ జన్మలో జన్మించి వీడిని అష్ట కష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలాగా మారుద్దామని అనుకున్నా. కానీ మధ్యలో ఈ గురువు గారు వచ్చి ఆ పాపకర్మ నుండి వీడిని విముక్తిని చేశారు అని అంటాడు. అలా వీడు తప్పించుకున్నాడు. మరి నువ్వెందుకు వీడికి మొదటి బిడ్డగా జన్మించావు అని అంటాడు. అప్పుడు వీడు నన్ను పూర్వజన్మలో మోసం చేశాడు. నన్ను నానా హింసలకు గురి చేసి నా ఇప్పుడు నా కుటుంబం నా కుటుంబంతోనే బాధపడద్దు, నువ్వు ఈ జన్మలో జన్మించి పుట్టాగా అంది. మీ భార్యాభర్తల్ని ఎక్కడ పుట్టిందో. కానీ మధ్యలో గురువు వచ్చి ఇద్దరిని కూడా తాను తీసుకొని వెళ్ళి ఇటు అనుభవించాల్సిన పాపకర్మల ఫలితాలన్నీ కూడా తప్పించేశారు. అలానే మనల్ని కూడా పాపకర్మలు చేయకుండా ఆపేశాడు. మనకు తర్వాత జన్మలో కష్టాలు పడే ఎట్లా జరుగుతుంటే అట్లా జరుగుతుంది. అప్పుడు మొదటివాడు రెండోవాడు ఇద్దరు కలిసి మూడో వాడిని ఇలా అడుగుతున్నారు, నువ్వెందుకురా పుట్టావు రే, నువ్వెందుకురా పుట్టావు వీళ్ళ కడుపున అని అడుగుతారు. అప్పుడు ఆ మూడో బిడ్డ, పూర్వజన్మలో నన్ను నా బిడ్డలు నా బంధువులు అందరూ వదిలేశారు. అలా వదిలేసినప్పుడు వీళ్ళు నన్ను చేరదీసి నాకు చివరిదాకా ఆనందంగా ఆప్యాయతగా చూసుకున్నారు. అందుకోసమే ఈ జన్మలో బిడ్డగా జన్మించి వీరిని కంటికి రెప్పలా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలని వీరికే బిడ్డగా జన్మించాను. మరి వీరు వారిని పీడించడానికి పుత్రులుగా పుట్టారు కాబట్టి గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతి పెట్టారు. కానీ మీరు వారిని పిండాలలాగా అనుకుంటాను కాబట్టి వారిని చంపకుండా వదిలేశారు అంటూ ఆ మూడో బిడ్డ సమాధానం చెప్పాడు. ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. ఇంతటితో బాబాగారు కథ చెప్పడం ఆపారండి. బిడ్డ, చూసావు కదా, నువ్వు పూర్వజన్మలో చేసిన పాప కర్మల వలన నువ్వు ఎవరికైనా రుణపడి ఉన్నా వారే నీకు బిడ్డగా పుట్టి ఆ పాప పుణ్యాలను అనుభవించేలా చేస్తాను. అందువల్లే కొందరు తమ సంతానం వల్ల అష్ట కష్టాలను అనుభవిస్తారు. మరి కొంతమంది భార్యకు కలిగే సంతోషం చివరి వల్ల చాలా సుఖాలను అనుభవిస్తారు. నీకు అది అసలు ఈ జన్మలో నీ వల్ల ఏం అనుభవిస్తున్నాను, అతి కష్టమైన సుఖమైన సంతోషమైన కన్నీరైనా గర్భస్థలమైన ఏదైనా సరే నువ్వు అనుభవిస్తున్నావు అంటే అది నీ సంతాన పూర్వజన్మలో నువ్వు చేసిన పాప పుణ్య కర్మల వలన నువ్వు ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారిని సంతానం సంతానంగా జన్మించి పుణ్య కర్మాలను సుఖాలు పాప కర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలు వాళ్ళు కలిగిస్తారు. దుఃఖాలను నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? నా బిడ్డలు ఎందుకు ఇలా చెడిపోతున్నారో, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో, ఎందుకు ఇలా ఉంది, తల్లిదండ్రులైనా కనీసం మమ్మల్ని కూడా ఇంత బాధ పెడుతున్నారు, ఇంత మానసిక శోభత కలిగిస్తున్నారు, ముసలి వయసులో పట్టెడు మెతుకులు కూడా మాకెందుకు పెట్టడం లేదు, అవసరాలకి డబ్బులు ఇవ్వటం లేదు, మందులకి డబ్బులు ఇవ్వటం లేదు, మా రోగానికి హాస్పిటల్కి చూపించటం లేదు అని కనీసం మాకు చివరి దశలో కాసంత ప్రేమ కూడా పంచటం లేదు, బుక్కెడు నీళ్లు కూడా ఇవ్వటం లేదు అంటూ విలవిలలాడిపోతున్నారు కదా బిడ్డ. దాని అంతటికి కారణం నీ బిడ్డలు. నీ బిడ్డలు ఎలా వచ్చారో నువ్వు జన్మలో చేసిన పాప కర్మల నుండి పుట్టుకొచ్చారు. అప్పుడు ఏదైతే ఇచ్చావో నీతోటి వారికి, నీ ఇరుగు పొరుగు వారికి, నీ తెలిసిన వారికి ఏదైతే ఇచ్చావో అదే పాప కర్మలుగా వెంటాడుతూ ఈ జన్మ వరకు వచ్చేసాయి. నువ్వు చివరి దశ వరకు కూడా వాటిని ఎదుర్కొంటూనే ఉండాలి, అనుభవిస్తూనే ఉండాలి. అందుకే ఈ జన్మలోనైనా నీకు చేతనైనంత సహాయం చేయి. అందరితో మంచిగా ఉండు, అందరికీ మంచి కోరుకో. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మోసం చేయడానికి బా పాల్పడకు. నిజాయితీగా నీతిగా సంపాదించిన నీ డబ్బు పది రూపాయలైనా కానీ అందులో తృప్తిగా బతుకు. కోట్లకు పడగెత్తాలని, అందరికంటే మించిపోయి అందరికంటే మిన్నగా ఉండాలని, ఎదగాలని ఆశతో అందరినీ మోసం చేస్తూ, అందరినీ దూపుకుంటూ, అందరినీ పీడిస్తూ సంపాదించిన అది నువ్వు ఇది బాగానే ఉంటావు ఈ జన్మలో. వచ్చే జన్మలో మళ్ళీ మొదలవుతుంది తల్లి. మళ్ళీ ఆ జన్మలో నువ్వు బాధపడాల్సి వస్తుంది. అందుకే ఈ జన్మలో నువ్వు పునాది ఏదైతే వేసుకుంటావో వచ్చే జన్మలో అంత అందమైన జీవితంలో నువ్వు జీవించగలుగుతావు. లేదంటే ఇప్పుడు పాపాలు, మోసాలు, జనాల్ని పీడించటం, నానా మాటలు అనటం, చెడు ఆలోచనలు వచ్చే చెడ్డ పనులు ప్రతి ఒక్కటి కూడా మానేసి మంచిగా బ్రతుకు, మంచిగా మాట్లాడు, మంచిగా జీవించు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట నీకు అర్థమైంది కదా? నిజమేనని అనిపిస్తుంది కదా తల్లి నీకు? నువ్వు మంచిగా నడవాలని, మంచి దారిలో నడవాలని నీ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడమ్మంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి చాలామంది మనం బాధపడిపోతుంటాం, ఇలాంటి బిడ్డలు ఎందుకు, మేము మంచి పెంచాము, వాళ్ళు మంచి సంస్కారం ఇచ్చాం, మంచి దారిలో నడిపించాం, కానీ ఒక స్టేజ్కి వచ్చేసరికి మా మాట వినకుండా అయిపోయారు.
పూర్తిగా మాకు ఆపోజిట్గా ఉన్నారు, మమ్మల్ని ఎదిరించి మాట్లాడతారు. ఆ మాట అస్సలు లెక్కలేదు, ఎక్కడ లేని లేని అంత గొడవల్లో దూరుతూ ఉంటాడు, అన్ని చెడు సాహసాలు చేస్తూ ఉంటాడు. తాగుడికి ప్రతి ఒక్కరు కూడా వ్యసనాలు అయిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ఎంత విలలా విలలాడిపోతున్నామంటే, నిజానికి బాబాగారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారని. మనం ఇప్పుడు ఈ జన్మలో ఏం చేస్తామో వచ్చే జన్మలో కూడా మనకు అదే అవుతుందని. పాపకర్మ ఎవరిని విడిచిపెట్టదు, వెంటాడుతూనే ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. రేపు మరి మరొక మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబురితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి ఇలా పుణ్యకర్మ అనేది సుఖాలను, పాపకర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మనం చేసే పాప కర్మలను బట్టి మనము ఈ జీవితాన్ని అనుభవిస్తుంటాం కదా తల్లి. నా బిడ్డలు ఎందుకు ఇలా చెడిపోతున్నారు, నా బిడ్డలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ ప్రవర్తన ఎందుకు ఇలా ఉంది, తల్లిదండ్రులైన మమ్మల్ని కూడా ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు, ఇంత మానసిక క్షోభను ఎందుకు మాకు కలిగిస్తున్నారు అని చెప్పి ఈ ముసలి వయసులో పట్టడం మెతుకులు పెట్టడం లేదని అడుగుతున్నాను. అవసరానికి డబ్బులు ఇవ్వటం లేదు, మందులు ఇవ్వటం లేదు.